ఒకప్పుడు విరాజిల్లిన ప్రాంతాలు ఇప్పుడు కళాహీనంగా మారాయి. కంటి తుడుపు మరమ్మతులతో మరింత దెబ్బతిన్నాయి. వెరసి పర్యాటకుల కోసం ఏర్పాటు చేస్తున్న స్పీడ్ బోట్లు మూలపడి విరిగిపోయాయి. ఖమ్మంలోని వైరా రిజర్వాయర్ తన ప్రభావం కోల్పోవడానికి కారణమేంటి? Watch the story.
ఖమ్మంలో పడకేసిన పర్యాటకం, సీతకన్ను వేసిన అధికార యంత్రాంగం, నీటి మూటలుగానే మంత్రుల హామీలు, గాలి మాటలుగానే మిగిలిన ఆర్భాటాలు. ఉమ్మడి ఏపీలో అధికారంలో ఉన్న టీడీపీ కాంగ్రెస్ ఖమ్మం జిల్లాలోని వైరా రిజర్వాయర్ను తీర్చిదిద్దింది. తొలుత టీడీపీ ప్రభుత్వ హయాంలో అభివృద్ధికి బీజం పడింది. 2002 అక్టోబర్లో అప్పటి సీఎం చంద్రబాబు వైరా రిజర్వాయర్ను సందర్శించి సుజల స్రవంతి మంచినీటి పథకాన్ని ప్రారంభించారు. తర్వాత 10 లక్షలతో పర్యాటక కేంద్ర అభివృద్ధికి శంకుస్థాపన చేశారు. అయితే ఆ నిధులతోనే రిజర్వాయర్ వద్ద రోప్వే నిర్మించాలని తలపెట్టినా అది కార్యరూపం దాల్చలేదు. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అప్పటి కేంద్ర మంత్రి రేణుకా చౌదరి పర్యాటక కేంద్ర అభివృద్ధికి కోటికి పైగా నిధులు మంజూరు చేశారు. దీంతో ఫౌంటైన్లు, ఎంట్రీ ప్లాజా, ఫుట్పాత్లు, రైలింగ్, లైటింగ్, చిన్నారులు ఆడుకునేలా క్రీడా వసతులు, రెస్టారెంట్ భవనాన్ని నిర్మించారు. పర్యాటకుల కోసం బోట్ షికారు కూడా ఏర్పాటు చేశారు. ఇక పనులు కూడా పూర్తవడంతో స్వయంగా రేణుకా చౌదరి వచ్చి రిబ్బన్ కటింగ్ చేశారు. ఇదే సమయంలో 5-6 ఏళ్ల పాటు రిజర్వాయర్ పర్యాటక కేంద్రంగా విరాజిల్లింది.
గతమెంతో ఘనకీర్తి అన్నట్లుగా వైరా పర్యాటక కేంద్రం పడకేసింది. గతంలో రేణుకా చౌదరి పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు టూరిజం అభివృద్ధిలో భాగంగా వైరా రిజర్వాయర్ను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడానికి చాలా కృషి చేశారు. ఆ సందర్భంగా 2 బోట్లను కూడా ఏర్పాటు చేసి ఇక్కడ విహారానికి అంటే విద్యార్థులు, తర్వాత తల్లిదండ్రులు, అట్లా వివిధ జిల్లాల నుంచి కూడా వచ్చేవాళ్ళు. ఆ పర్యాటక కేంద్రంగా చాలా గొప్పగా భాసిల్లినటువంటి చరిత్ర వైరా రిజర్వాయర్కి సంబంధించి ఉంది. కానీ గత 12 సంవత్సరాల నుంచి కూడా దీన్ని పట్టించుకున్న నాదుడు లేకపోవడంతో, అదేవిధంగా ఈ పోవడానికి కూడా పర్యాటక కేంద్రానికి అంటే గెస్ట్ హౌస్ దగ్గరికి పోవడానికి కూడా ఏర్పాటు చేసినటువంటి దారిని, సీసీ రోడ్డును కూడా చివరకు మిషన్ భగీరథ కార్యక్రమాల కోసం వాటిని పెకలించి ఆ పైప్ లైన్ వేయడం వల్ల అది ధ్వంసం అయిపోయింది ఆ రోడ్డు.
రేణుకా చౌదరి గారు పర్యాటక కేంద్ర మంత్రిగా ఉండగా వైరా రిజర్వాయర్ను పర్యాటక అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేశారు. మిషన్ భగీరథ పనులతో అలాంటి పర్యాటక కేంద్రం మొత్తం కూడా నిర్వీర్యం అయిపోయింది. ఎక్కడెక్కడి నుంచో ఇతర జిల్లాల నుంచి కూడా వైరా రిజర్వాయర్ చూడటానికి పర్యాటకులు ఎంతోమంది వచ్చిపోతూ ఉన్నారు. అలాంటి పర్యాటక కేంద్రం ఈరోజు అస్తవ్యస్తం అయిపోయి పనిచేయని పరిస్థితిలో ఉంది. ఎక్కడ చూసినా శిథిలాలతో ఉంది. రోడ్డు కూడా నిర్మాణంలో లేదు. రోడ్డును కూడా, సీసీ రోడ్డును కూడా తొలగించి పైప్ లైన్ వేయటం వల్ల ఈరోజు పర్యాటకులు రావటం కూడా కష్టంగా ఉంది. వైరా రిజర్వాయర్ ప్రాచుర్యం పొందిన రిజర్వాయరు, నైజాం నవాబు కాలంలో నిర్మించిన రిజర్వాయరు. ఫుట్పాత్ కానీ సోలార్ లైట్లు కానీ ఏవి వెలిగే పరిస్థితి లేని పద్ధతిలో ఉన్నాయి. సోలార్ లైట్లు పెట్టారు కానీ అది అలంకరణకు మాత్రమే పనికొస్తుంది కానీ ఉపయోగంలో లేదు. ట్యాంక్ బండ్ టైప్లో తయారు చేయాల్సిన వైరా రిజర్వాయర్ను ఇప్పుడున్న పాలకులు కానీ గత పాలకులు కానీ పట్టించుకున్న నాదుడే లేడు.
తొలుత వైరా రిజర్వాయర్లో స్పీడ్ బోట్, పెడల్ డిలాక్స్ బోట్లు నడిపి పర్యాటకులను గంగపుత్ర యూత్ ఆకర్షించింది. అయితే రెండేళ్లుగా ఈ బోట్లు మూలనబడి శిథిలమైపోతున్నా పట్టించుకున్న నాదుడే లేదు. వాస్తవానికి బీఆర్ఎస్ హయాంలో 4.5 కోట్లతో వైరా రిజర్వాయర్ ఆనకట్టను సుందరీకరణలో భాగంగా కంటితుడుపుగా అభివృద్ధి చేశారు. ఆనకట్ట వెడల్పు చేసి బతుకమ్మ షూట్ నిర్మించి 30 లక్షలతో సోలార్ లైట్లు పచ్చగడ్డి పరిచారు. ఇప్పుడు ఈ ఆనకట్టపై పచ్చగడ్డి స్థానంలో పిచ్చి చెట్లు నిండిపోయాయి. ఆనకట్ట పక్కన రైలింగ్ నిర్మించి కనీస రంగులు కూడా వేయలేదు. సిమెంట్ ప్లాస్టింగ్తోనే వైరా రిజర్వాయర్ కళాహీనంగా మారింది. వైరా రిజర్వాయర్ పర్యాటక కేంద్రం 2014 తర్వాత కాలక్రమంలో తన ప్రభావాన్ని కోల్పోయింది. అటు పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేసేందుకు హడావుడి చేసిన మంత్రుల హామీలు మాటలకే పరిమితమయ్యాయి. రాష్ట్రంలోని అన్ని పర్యాటక కేంద్రాల్లో కన్నా వైరా రిజర్వాయర్ను తలదన్నేలా అభివృద్ధి చేస్తామన్న హామీ ఇంతవరకు అతీరతి లేదు.